ఆనంద జీవితాన్ని ఇస్తాడు. వాళ్ళకందరికీ దేవుడు సమాధానాన్ని జీవితాన్ని ఇస్తాడు. వాళ్ళకి ఎంత ఆశీర్వాదం అంటే అంత ఆశీర్వాదం ఇస్తాడు. ఎందుకనంటే ఇది దేవుడు వాగ్దానం చేసినటువంటి స్థలం. ఇది ఈ వాగ్దానం చేసిన స్థలంలో ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి. మొట్టమొదటిసారిగా మనకు గందరగోళం అయిపోయినాం మనం. చేయి దిగిపోవడం, ఆ రక్తం అంతా గారిపోవడం అంతా జరిగింది. అయినా కూడా మీరు విడిచిపెట్టలేదు. మనం అస్సలు పోరాడుతూనే ఉన్నాం. ఎందుకంటే అనేక ఆత్మలకు రక్షణ కావాలి. ఇక్కడ అనేక చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అనేక జనాలు కూడా వచ్చి ఇక్కడ దెయ్యాలైతేనేమి, రోగాలైతేనేమి, సంతానం లేకపోయిన వాళ్ళకైతేనేమి, మరి అనేక మంది మనశ్శాంతి లేనటువంటి వారైతేనేమి, ఇక్కడ అనేక మంది ఇక్కడికి వచ్చి అడుగు పెట్టిన తర్వాత వాళ్ళకి స్వస్థత ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. వాళ్ళు గుర్తింపబడతారు, వాళ్ళు దేవుని సన్నిధిలో అభివృద్ధి పరచబడతారు. అందుకోసము మనం ఇక్కడ వచ్చి దీన్నే పునాది వేసి, పాడైపోయింది, మరలా పునాది మరలా కడుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఈ గొప్ప కార్యం దేవుడే చేస్తాడు కానీ మనం కాదు. ఇప్పుడు ఏం చేయబోతున్నామంటే వందలు వేల సంఖ్య రాబోతారు ఇక్కడికి ఇక్కడికి అంతే.
ఆమేన్.
అప్పుడైతే మనం కొంతమంది వచ్చి ఆగాం. ఇక్కడ వేల సంఖ్య వచ్చి వచ్చిన తర్వాత ప్రభుత్వం వారు కూడా దీన్ని చూసి వీళ్ళకందరికీ ఇది అనుకూలంగా ఉందని ప్రభుత్వం వాళ్ళు కూడా మనకు దాన్ని అప్పగించబడుతుంది.
సహాయం చేయాలి.
ఇదంతా చెట్లంతా పెట్టగలుగుతుంది. ఇదంతా ఈ ప్రాంతం అంతా ఈ ప్రాంతం అంతా చెట్లు పెట్టబడి చల్లటి నీడ కూడా ఇచ్చేంత చెట్లు పెట్టి ఆ నీడలో జనాలు వచ్చి కూర్చొని ఇక్కడ అనేక కార్యాలు జరుగుతుంది. దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడని కూడా మన యొక్క నమ్మక విశ్వాసంతో ఈ దినం ఇక్కడికి వచ్చి ఈ పనిని ప్రారంభిస్తున్నాం.
ఆమేన్.
దేవుడి సమస్తమును చేయబడును.